అంటే సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేసేవాళ్ళే మీడియా. అందులో సాక్ష్యం టీవీ అదే భాగం మీడియా అన్నమాట. అంటే సమస్యల్ని అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళ వృత్తి. ఇక్కడ సాక్ష్యం టీవీ శ్రీనివాసరావు గారు, మరొక ఎండి మనోజ్ గారు ఇక్కడ రాశారు నా సమాజం నా బాధ్యత అని. వాళ్ళు ఎంత చక్కగా రాశారు, నా సమాజం నా బాధ్యత అని. సమాజం అంతా నాది, వాళ్ళ బాగోగులు చూడడం కూడా నా బాధ్యత అని చెప్పి వాళ్ళు ఒక మెసేజ్ ఇచ్చారు మనందరికీ కూడా. వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, కానీ ఇది పిల్లల దగ్గరికి రావడం, పిల్లల్ని ఉత్సాహపరచడం, వాళ్ళకి ప్రతిభా పాటవాళ్ళని బయటికి తీసుకురావడం, వాళ్ళల్లో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల్ని 10 మందికి చెప్పడం, వాళ్ళని ఉత్తేజపరచడం, వాళ్ళకి బహుమతులు ఇవ్వడం, ఇవి సామాన్యంగా వాళ్ళు చేయరు. కానీ సాక్ష్యం టీవీ శ్రీనివాసరావు గారికి ఒక ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం ఉంది. నాకు చాలామంది విలేకరులతో, మీడియా పర్సన్స్తో సంబంధం ఉన్నప్పటికీ కూడా ఒక మీడియా ప్రతినిధులు ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేయడంలో మొట్టమొదటగా నేను ఈవేళ చాలా తృప్తి పడుతున్నాను. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.